And friends will be like definitely uh, thicker than uh, blood. I feel that.
Promotions మమ్మల్ని కాదని చెప్పకుండా దొంగతనంగా వాళ్ళిద్దరు మాత్రం సీక్రెట్ సీక్రెట్కి వెళ్ళిపోయి ప్రమోటింగ్లు ఫస్ట్
Hello, ఇద్దరు ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి డాన్స్ సాంగ్ చేశారు మళ్ళీ సినిమా సాంగ్ రీల్స్
బయట వీళ్ళు గార్డెన్ లోను బయట థియేటర్ లోను
సాంగ్స్ అండి, అది సాంగ్ అండి.
అదే ఇన్స్టాగ్రామ్ రీల్ అండి
మాతో కూడా చేస్తాం, మాతో ఎందుకు చేయలేదు?
ఏ గిచ్చమాక
హుక్ స్టెప్లో గిచ్చమాకు కాదు, డమ్ డమారే మాతో,
ఇదంతా.
గిచ్చమాక గిచ్చమాక కాదు కాదు, మన త్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ ఏం చేస్తున్నా డాన్స్ చేయడానికి గిచ్చమాక డాన్స్ అండి అది.
డమ్ డమారే మా మూడు సాంగ్లు ఉన్నాయి. గిచ్చమాకు కాదు మన కవర్ అండి డ్యాన్స్.
గిచ్చబాక అదే నా
అదిగో అదిగో మా అన్నకుంటుంది కదా, అది చేయండి సూపర్ అన్నకి.
నేను ఆవిడ్ని కాదు,
మరి అదే అంటుంది, మరి అలా ఉంది, ఇలానే ఉంటుంది, మరి అలానే ఉంటుంది అన్న.
నేను నేను ఆవిడ్ని.
డమ్ డమరే సాంగ్ ఉంది, అబ్బాయిలు చేసిన సాంగ్ ఉంది కదా సినిమాలో,
మేము చేయవండి.
ఉంది కదా, చేసాం కదా.
మన ముగ్గురు చేసిన సాంగ్ అది ఎందుకు?
దా దాంట్లో మీరు దాంట్లో మీరు దాంట్లో మీరు గిచ్చారు కదా.
కరెక్ట్గా ముందు రోజు వారన్నా నెక్స్ట్ డే వెళ్తే నెక్స్ట్ డే ముందు
లే ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఇప్పుడు కూడా సరదాగా
కాదు కాదు
చేద్దాం, ఇప్పుడే
చేయొచ్చు కదా.
బాబాయ్, దాంట్లో నువ్వు గిచ్చ గిచ్చావు కదా,
చేద్దాం.
అవును అవును, ఈయన గిచ్చుకుంటూ కూర్చుంటాడు,
రోహిత్ గిచ్చడు, అందుకని ఆయన ఒకరే గిచ్చుకోలేరుగా.
ఏ గిచ్చుకుంటూ
నువ్వు నువ్వే పాడుతున్నావు గిచ్చు మాకు గిచ్చమను.
మీరు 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 బాగా చేస్తారు కదా, అందుకే మేము చూసి చేస్తా.
ఏయ్, ఆయనకైతే పెళ్ళి అయిపోయింది, ఆయనకి అవ్వబోతుంది, నాకేం అవ్వదు.
అదే అందుకే
నీకు నువ్వు చాలా పెద్ద చాలా పెద్ద స్కెచ్ చేశారు, చాలా భారీగా.
మనోడు ఫుల్ ట్రయల్స్ లోనే ఉన్నాడు, పెద్ద స్కెచ్ లోనే ఉన్నాడు తమ్ముడు. భారీగా మా ఒక మినిమం మహారాణి రాసుకో
తప్పలేదుగా, ఆ మాత్రం ఉండాలి.
ఉండాలి.
మహారాజుకి రాకపోతే అలాగా. ఎంతైనా మన తమ్ముడు కదా, బుల్లి తమ్ముడు కాదు.
బుల్లి తమ్ముడు
నీకు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది తెలుసా? కొత్త ట్రెండ్ సాయిబాబు స్టార్ట్ చేశాడు.
ఏంటిది
మీకు మీకు తెలీదా?
మామూలుగా? ఏంటిది?
రిలీజ్ కాకముందరే celebrations,
Pre celebration, pre release విన్నావు, ప్రీ టీజర్ విన్నావు, ప్రీ పోస్టర్ విన్నావు.
అదే Pre release celebrations.
చూడు ఎవరు తమ్ముడు నీకు జాతకం చెప్పిన మహర్షి. సో సినిమా అయిపోయిన తర్వాత తమ్ముడు, సినిమా హ్యాపీనెస్ అయిపోయిన తర్వాత బయట త్రీ అవర్స్ బయటికి వెళ్ళాడు ఇంకో హ్యాపీనెస్ కోసం. ఎక్కడికి వెళ్ళావు?
మీరు ఏంటన్న మీరు అసలు
బాబు ఏమన్నాడు ఫస్ట్? బెల్లం బాబు ఏమన్నాడు? బెల్లం బాబు క్లియర్ గా
బెల్లం బాబు, ఇది బెల్లం బాబు,
ఏంటి బాబు, ఏంటి బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారు బాబు?
బెల్లం బాబు కాదు, ఇప్పుడు బెల్లం గారు.
ఎందుకు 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 బాబు
బెల్లం గారు,
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే బెల్లం గారు,
నన్ను ఎందుకు బుక్ చేస్తారండి? నన్ను ఎందుకు బుక్ చేస్తారండి?
బెల్లం గారు,
ట్రెండ్ బెల్లం గారు. ఇది అబ్బాయి ఆ అబ్బాయి వద్దంటుంటే అదే పిలుస్తుంది.
కాదు, నన్ను ఎందుకు ఎంత స్వీట్ గా మంచి పేరు పెట్టుకొని జాగ్రీ లాగా ఎంత మంచోడిని స్వీట్ గా పెట్టుకోమంటావు,
నేను అదే కదా నన్ను జాగ్రత్త అన్నావు, నువ్వేమనుకున్నావు?
అబ్బే,
స్వీట్ గా పిలుచుకొని నువ్వే కూడా నీకు నీకు అదే నీకు అలానే కదా.
ఏయ్ ఏయ్ ఏయ్.
బెల్లంలో మంచి మంచి పాష్ కూడా తీసుకోవచ్చు, మంచి స్వీట్ స్వీట్ బాయ్ అని.
బెల్లం పూతరేకులు ఉంటాయి.